పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుని యొక్క సువిశేష వాక్యము గురుద్రోహము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం నుంచి 25వ వచనం వరకు. పవిత్ర బుధవారం అన్నమాట. దీనిలో ప్రత్యేకంగా యేసు ప్రభుకి ఏ విధంగా గురుద్రోహం చేస్తూ ఉన్న దాని విషయం గురించి ఈ యొక్క వాక్యము తెలియజేయబడుతుంది. ఇందులో చూసినట్లయితే 12 దగ్గరలో ఒకడగు యూదా ఇస్కరియోతు ప్రధాన అర్చకుల యొద్దకేగి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకేమిత్తురు అని అడిగాను. సో యూదా ఇస్కరియోతు ఏం చేసుకున్నాడంటే ప్రధాన అర్చకుల దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగో నేను యేసుని అప్పచెప్తూ ఉన్నాను, మీరు నాకేమిస్తారు అని అడుగుతూ ఉన్నాడు. సో ఎందుకు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు అంటే, యూదా ఇస్కరియోతుకి అంతకుముందు నుంచే ఉంది ఆయనకి మనస్సులో ఉన్నటువంటి డబ్బు మీద ఉన్నటువంటి ఆశ. ఆయన దొంగ అయి ఉన్నాడు. ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చేటువంటి ఆ డబ్బుల్ని ఆయన ఎప్పుడు కూడా దొంగిలిస్తూ ఉన్నాడు. దొంగ అని ఎందుకు చెప్తున్నాడు? దొంగిలించే వాళ్ళని దొంగ అంటూ ఉన్నారు. కాబట్టి ఆయన దొంగిలిస్తూ ఉన్నాడు. దేవుడి సొమ్మును ఆయన దొంగతనంగా తీసుకుంటూ ఉన్నాడు. సో కాబట్టి ఆ విధంగా తీసుకుంటూ ఉన్నాడు, దొంగ అయి ఉన్నాడు, అతను తీసుకోవాలని చూస్తూ ఉన్నాడు. అయితే దీనికంటే ముందుగా ఆయన బెతానియాలో మరియమ్మ గారు యేసు ప్రభు పాదాలకు అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు ఆయన అంటూ ఉంటాడు, యేసు ఆ మరియమ్మతో అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు దీనిని, ఈ యొక్క పరిమళ ద్రవ్యాన్ని దేనైతే యేసు ప్రభు పాదాలకి చేస్తూ ఉన్నావో దాన్ని ఆ విధంగా కాకుండా అమ్మివేసి ఆ డబ్బుతో పేదలకు ఇచ్చినట్లయితే దాని ఉపయోగం ఉంటుంది కదా అంటూ ఉన్నాడు. అంటే అక్కడ ఉద్దేశము నిజంగా ఆయన దాన్ని అమ్మేసి పేదలకు ఇవ్వాలన్న ఉద్దేశం ఆయనకు ఏ విధంగానూ కొంచెం కూడా లేదు. కానీ ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దాన్ని అమ్మితే 300 దీనారాలకు అమ్మొచ్చు అని కూడా చెప్తూ ఉంటాడు. 300 దినారాలకు అమ్మి దాన్ని వచ్చే డబ్బుతో పేదలకు ఇవ్వమంటూ ఉంటాడు. అంటే ఆయన యొక్క ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే ఆ డబ్బులు ఇక్కడ ఇచ్చినట్లయితే ఆయన తీసుకోవచ్చు అనే ఒక ఉద్దేశం ఆయనకు ఉంది. ఆయన ఆ డబ్బును కనుక యేసుప్రభుకి ఇచ్చినట్లయితే ఆ యేసుప్రభు దగ్గరకు వచ్చినటువంటి డబ్బును తీసుకునేది ఎవరు అంటే యూదా ఇస్కరియోతు. ఎందుకంటే ఆయన ఆ డబ్బుల్ని ఎప్పుడు కూడా ఆ డబ్బును ఆయన ముఠను పట్టుకుంటూ ఉన్నాడు, తీసుకుంటూ ఉన్నాడు. సో ఆ విధంగా దాని మీద ఆయన యొక్క కన్ను పడింది ఆ డబ్బుల మీద, ఆ యొక్క పరిమళ ద్రవ్యం మీద. అది 300 దినారాలు ఉంటుంది. అది తీసుకుంటే ఆ వచ్చే డబ్బును దాచుకుంటే నాకు ఉపయోగపడుతుంది అంటే ఆశ, ఆయనకి డబ్బు మీద ఉన్నటువంటి ఆశ, యేసు ప్రభువు కంటే డబ్బు మీద ఎక్కువ ఆశ ఉంది. సో ఆ విధంగా ఆయన మనసంతా కూడా ఒక విధమైనటువంటి ఆ ఆశతోనే నిండిపోతూ ఉంది. యేసు ప్రభువుని అక్కడ దాని తర్వాత నుంచి బెతానియా నుంచి మళ్ళీ ఊరేగించుకుంటూ వస్తున్నా కూడా అక్కడ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ల దూరానికి ఆయన యెరూషలేముకి సుమారుగా 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది బెతానియా నుంచి. వస్తూ ఉన్నా లేకపోతే వీళ్ళందరూ కూడా ప్రభుని గాడిద మీద ఊరేగించుకుంటూ హోసానాన్ని చేసుకుని వస్తున్నా కూడా ఈయన యొక్క ఉద్దేశం, ఈయన యొక్క నాకు అనిపించేది ఏంటంటే ఈయన యొక్క మనసులో కూడా ఎప్పుడు ఈ 300 దినారాల గురించే ఈయన టెన్షన్. ఆ 300 దినారాలు అనవసరంగా మిస్ అయ్యాయి, అనవసరంగా పోయాయి, ఆ విధంగా ఆవిడ ఇచ్చేసింది, ఆ డబ్బు నాకు వస్తే బాగుండు అనే యొక్క ఆలోచన ఆయనకు ఉండి ఉండొచ్చు. సో ఆ విధంగా ఇక ఆ ఆలోచనలో ఉండి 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 ఉండిగా ఆయన తట్టుకోలేక ఆ డబ్బు మీద ఉన్నటువంటి పిచ్చితో ఒక విధంగా యేసు ప్రభు మీద ఇక ఆయనకు కోపం వస్తూ ఉందన్నమాట. ఒక విధమైనటువంటి అసంతృప్తి వస్తుంది. ఇంకా ఏ విధంగా అయినా నాకు డబ్బు కావాలి, ఏ విధంగా అయినా నాకు డబ్బు సంపాదించాలి, నా ఏ విధంగా నాకు డబ్బు కావాల్సిందే అన్న ఒక గట్టి ఒక నిర్ణయానికి వచ్చేస్తూ ఉన్నాడు. అంటే అంత ఆశ, అంత పిచ్చితో ఉంటూ ఉన్నాడు అనమాట. చివరికి ఏం చేస్తూ ఉన్నాడంటే, నాకు కావాల్సింది డబ్బు మాత్రమే, ఈ యేసు ప్రభువుతో నాకు వచ్చేదేముంది అన్న ఆలోచనలోకి వచ్చేసి చివరికి ఇగో ప్రధాన అర్చకుల దగ్గరికి ఆయన వెళ్తూ ఉన్నాడు. వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, ఇదిగో నాకు డబ్బు కావాలి, ఈయన్ని నేను అప్పు చెప్తా, నాకు ఎంత ఇస్తారు అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు వారు అతనికి 30 వెండి నాణేలు ఇచ్చిరి. వెంటనే అడిగిన వెంటనే వీళ్ళు ప్రధాన అర్చకులు ఏం చేస్తున్నారంటే, ఎలాగ అంతకుముందే లాజరును చంపాలని, యేసు ప్రభువుని చంపాలని ప్లాన్లో ఉన్నారు. కానీ ఆ ప్లాన్ ఎలా చేయాలని వాళ్ళకి చేయలేకపోతున్నారు. ఎలా చేయాలనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి అదనుగా ఈయన ఏం చేస్తూ ఉన్నాడు, యూదా ఆయన డబ్బు పిచ్చి మీద వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. డైరెక్ట్గా ఈయనే వెళ్తూ ఉన్నాడు. వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేయ అవసరం లేకుండా ఈయనే వెళ్తున్నాడు అనమాట. వెళ్ళి చెప్తూ ఉన్నాడు ఏంటంటే, నాకు డబ్బు కావాలి, యేసు ఈయన ఇచ్చేస్తాను మీకు, ఈయన మీకు అప్పు చెప్తాను, నాకు ఎంత ఇస్తారు? అప్పుడు వెంటనే వీళ్ళు 30 వెండి నాణాలు అన్నారు. అప్పుడు 30 వెండి నాణాలు అన్నప్పుడు నేను కొంచెం ఆలోచిస్తూ ఉంటే 30 వెండి నాణాలు ఎందుకు ఇచ్చారు అన్న పాయింట్లో ఆలోచిస్తూ ఉంటే, ఈయన యొక్క యూదా ఇస్కారియోతు యొక్క హృదయం అంతా కూడా 300 దినారాలకే నిండిపోయింది. ఆ ఆలోచన అంతా కూడా 300 దినారాలు, 300 దినారాలు, 300 దినారాలు ఉంది. సో ఆ ఆలోచన ఆయన ఆ విధంగా దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, ఈ యొక్క 30 దినార 31 వెండి నాణాలు కూడా చూసినట్లయితే, అది ఆ సమయంలో నేను తర్వాత సెర్చ్ చేస్తే దొరికింది. ఆ సమయంలో ఆ 30 వెండి నాణేలు కూడా 300 దీనారాలకి ఈక్వల్ అనమాట. అంటే నాకు అనిపించింది ఏంటంటే, యేసు ప్రభు యూదా ఇస్కారియోతు హృదయంలో ఉన్నటువంటి ఆలోచన ఆయనకు అర్థమైంది. ఆయన యేసు ప్రభుకి ఆయన కంటే ఎక్కువగా ఆయన డబ్బుని ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆ 300 దీనారాలు ఈ అమ్మాయి గురించి మరియమ్మ గారి దగ్గర ఉన్నటువంటి ఆ 300 దీనారాలు విలువ కలిగినటువంటి ఆ పరిమళ ద్రవ్యాన్ని, ఆ యొక్క ఆ డబ్బుని నేను తీసుకోలేకపోయానే, నా డబ్బు సంచిలో నేను వేసుకోలేకపోయినటువంటి ఆలోచన ఆయనకు ఎక్కువ ఉంటుందని యేసు ప్రభువు కూడా గ్రహించారు. గ్రహించినప్పుడు అంటే మన హృదయాంతరంగాలు ఎరిగే దేవుడు మన దేవుడు. సో ఒక విధంగా ఏంటంటే, నువ్వు ఆ 300 దినారాల కోసమే చూస్తూ ఉన్నావు కదా, నేను అవసరం లేకపోయినా ఈయనకు కావాల్సింది ఈ 300 దినారాలు, అంటే ఆ డబ్బు మాత్రమే. సో చివరికి ఏం చేస్తున్నాడంటే, ఆయనకు ఆ 30 వెండి నాణాలు వెంటనే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అది దాని విలువ ఎంత అంటే సుమారుగా అది కూడా దాని విలువ 300 దీనారాలు. సో ఏదైతే ఈయన కోరుకుంటూ ఉన్నాడో 300 దీనారాలు మిస్ అయ్యాయని బాధపడుతూ ఉన్నాడో అదే యొక్క అమౌంట్ ఆయనకి యేసు ప్రభు నమ్మినప్పుడు ఆయనకు వెంటనే కూడా వస్తూ ఉంది. అయితే ఆ వచ్చిన తర్వాత నుంచి ఇక మా యూదా గారు చాలా రెడీగా ఉన్నాడు అనమాట. 300 దీనారాలు వచ్చాయి ఆయనకి, 30 వెండి నాణాలు వచ్చాయి. ఆయన ఎంతగానో ఆయన మిస్ అయినటువంటి 300 దీనారాలు ఆయనకు వచ్చిన ఫీలింగ్ ఆయనలో ఉంది. సో ఆ యొక్క ఆనందంలో ఉన్నాడు. అయితే ఇక దానికి తగ్గట్టుగా ఆయన పని ఆయన చేయాలని చూస్తూ ఉన్నాడు. అప్పటి నుండి వాడు ఆయనను అప్పగింప తగిన సమయమునకై వేచి ఉండెను. సో అప్పటి నుండి ఆ సమయం నుంచి ఎప్పుడైతే ఆ 30 వెండి నాణాలు తీసుకుంటూ ఉన్నాడో అప్పటి నుంచి కూడా ఇక మైండ్ అంతా కూడా ఏంటంటే ఈ సైతాను అంతా కూడా ఇక ఆయనకు కావాల్సిన డబ్బు వచ్చేసింది, ఆయన చేయాల్సిన పని ఏముంది, యేసు ప్రభుని అప్పచెప్పాలి. దానికోసం ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు. అక్కడ చూస్తే అప్పటి నుండి వాడు ఆయనను తగినంత అప్పగింప తగిన సమయంకై వేచి ఉండెను. సో ఇక్కడ అప్పటి నుండి వాడు అన్న పదాన్ని వాడుతున్నారు. సో అంటే అప్పటి వరకు ఉన్నటువంటి యూదా ఇస్కరియోతుకు ఉన్నటువంటి గౌరవాన్ని ఈ బైబిల్లో కూడా తీసేస్తున్నాడు. అంటే అతనికి ఉన్నటువంటి గౌరవం మర్యాద పోతూ ఉంది. ఎప్పుడైతే యేసు ప్రభువుని అప్పు చెప్తూ ఉన్నాడో ఆ సమయం నుంచి కూడా ఈ యొక్క బైబిల్లో కూడా ఈ యొక్క వచనాన్ని వాడుతున్నాడు. అప్పటి నుంచి వాడు అన్న పదాన్ని వాడుతున్నారు. అంటే ఆయనకున్నటువంటి గౌరవాన్ని కూడా తీసివేస్తూ ఉన్నారు యేసు ప్రభు శిష్యుడైనా కూడా. తర్వాత మనం చూసినట్లయితే దాని తర్వాత పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచ్చట నీకు పాస్కా భోజనము సిద్ధపరిప కోరేదము అని ప్రశ్నించారు. అయితే ఈ పులియని రొట్టెల పండుగ అంటే ఇది పులియని రొట్టెల పండుగ, వారు ఇజ్రాయెల్ ప్రజలు 7 రోజుల పాటు ఆ యొక్క పండుగను చేసుకుంటారు. ఆ 7 రోజుల పండుగలో ఈ పాస్కా పండుగ జరుగుతుంది. ఈ పాస్కా పండుగ సమయంలో నీకు ఎక్కడ నీకు భోజనాన్ని సిద్ధం చేయాలి ప్రభువా అని అలా శిష్యులు అడుగుతున్నారన్నమాట. ఎక్కడ నీకు భోజనాన్ని సిద్ధం చేయాలని అని ప్రశ్నించిరి. అప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడంటే, మీరు పట్టణమున ఒకానొక మనిషిని వద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనం భుజించును అని గురువు చెప్పుచున్నాడే అని అతనితో చెప్పుడు. అప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడంటే, మీరు ఒక పట్టణమున, ఆ యెరూషలేం పట్టణమున ఒక మనుష్యుని వద్దకు వెళ్ళండి, ఆయన దగ్గరికి వెళ్ళి నా సమయం ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున నేను పాస్కా భోజనాన్ని చేయాలనుకుంటున్నాను, ఆ యొక్క ప్రదేశం ఎక్కడ అని అడుగుతున్నాడు. సో వెంటనే ఏం చేస్తున్నారంటే ఆయన ఆ విధంగా చెప్తూ ఉన్నాడు అన్నమాట. శిష్యులకు చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు వారందరూ కూడా ఆ విధంగానే యేసు ప్రభు చెప్పినట్లుగానే ఆ యొక్క గృహానికి, ఆ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇంటి యజమానితో మాట్లాడడం జరిగింది. ఇంటి యజమాని ఆ యొక్క గృహాన్ని ఇస్తూ ఉన్నాడు. సో అక్కడ ఎంత గొప్ప విషయం ఏమిటంటే, యేసు ప్రభు శిష్యులు వస్తూ ఉన్నారు, 12 మంది శిష్యులు వస్తున్నారు, యేసు ప్రభు వస్తూ ఉన్నాడు. కానీ అక్కడ నాకు అనిపించిన ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒక గృహానికి వెళ్ళి పాస్కా భోజనం సిద్ధంపరచమని అడుగుతూ ఉన్నాడు. అంటే యేసు ప్రభు ఒక ఇంటిని ఎన్నుకున్నాడు. తన భోజనం చేయడానికి ఒక ఇంటిని ఎన్నుకున్నాడు. ఆయన నిర్ణయించుకున్నాడు. సో అది ఎంత గొప్ప విషయం అండి. ఆయన యేసు ప్రభు ఒక ఇంట్లోకి రావాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ ఇంట్లో భోజనం చేయాలని కోరుకుంటున్నాడు. అక్కడ అడిగి మరి భోజనం చేస్తున్నాడు. చూడండి, ఆయన ఎంత యేసు ప్రభు మనతో ఉండడానికి, మన ఇంటిలో ఉండడానికి కోరుకుంటూ ఉన్నాడని ఆ యొక్క ఇంటికి వెళ్తూ ఉన్నాడు. సో అదే విషయాన్ని మనం దర్శన గ్రంథంలో కూడా చూసినట్లయితే ప్రభు చెబుతూ ఉంటాడు, వినుము, నీ ద్వారము దగ్గర నేను నిలబడి ఉన్నాను. ఎవరైతే హృదయ ద్వారం దగ్గర నిలబడి ఉన్నానో, ఎవరైతే తలుపు తీస్తారో వారిలోనికి నేను ప్రవేశిస్తాను, వారితో నేను భుజిస్తాను అంటూ ఉంటాడు. సో అక్కడ చూడండి, అక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ కుటుంబంలో ఆయన అడిగి మరీ ఆయన భోజనం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనతో కూడా, మన కుటుంబంలో కూడా ఆయన రావాలనుకుంటున్నాడు. ఏ విధంగా అంటే మన హృదయ ద్వారం దగ్గర నిలబడి తట్టుతూ ఉన్నాడు. ఎవరైతే తలుపు తీస్తారో వారి హృదయంలోనికి ఆయన వస్తాడు, వాళ్ళతో ఉంటాడు, వాళ్ళతో భోజనం చేయాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఎంత గొప్ప విషయం చూడండి. ప్రభు తనంతట తాను ఒక ఇంటికి వచ్చి ఆయన భోజనం చేస్తూ ఉన్నాడు, ఆయన చేస్తూ ఉన్నాడు. తర్వాత దీన్ని నెక్స్ట్కి వెళ్ళినట్లయితే సాయంకాలం కాగా ఆయన 12 శిష్యుల్లో భోజనమునకు కూర్చున్నారు. వారు భుజించుండా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సో సాయంత్రం అయిన తర్వాత ఆయన శిష్యులు భోజనం కూర్చున్నారు. అందరూ కూడా భోజనానికి కూర్చున్నారు, శిష్యులందరూ కూర్చున్నారు, యేసు ప్రభు కూడా భోజనానికి కూర్చున్నారు. అప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయంగా చెప్తున్నాడు. మీలో ఒకరు నన్ను శత్రువులకు అప్పచెప్పుతూ ఉన్నారని యేసు ప్రభువే పలుకుతూ ఉన్నాడు. అంటే పలకడం కాదు, నిశ్చయముగా చెప్పుచున్నాను, ఖచ్చితంగా మీలో ఒకరు నన్ను శత్రువులకు అప్పచెపుతున్నారని పలికెను. అప్పుడు వారందరూ మిగుల చింతించి, ప్రభు నేనా నేనా అని ఒకరినొకరు అడుగసాగిరి. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. 12 మంది శిష్యులు కూడా, ప్రభువా ఎవరు నిన్ను అప్పచెప్తూ ఉన్నారు, నేనా నేనా అని అడుగుతూ ఉన్నారు. అందులకు ఆయన, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచినవాడు నన్ను అప్పగించును. తన్ను గూర్చి వ్రాయబడినట్లు మనుష్య కుమారుడు గతించును, కానీ మనుష్య కుమారుని అప్పగించువానికే అయ్యో అనర్థము. అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యేటిది అనెను. సో ఎవరైతే నాతో పాటు పాత్రలో చేయి పెడుతున్నాడో అతనే నన్ను అప్పచెప్తూ ఉన్నాడు. కానీ అతనికి అనర్థం. అతను పుట్టకుండా ఉన్నా కూడా మంచిగా ఉండేది. అతను పుట్టకుండా మామూలుగా ఈ లోకంలో జన్మించకుండా ఉన్నా కూడా మంచి అనర్థం. అతను జన్మించకుండా ఉంటే బాగుండేది అని ప్రభు అంటూ ఉన్నాడు. అప్పుడు ఆయనను అప్పగింపనున్న యూదా, అప్పుడు మన సారు ఉన్నారు కదా, యూదా సార్ ఏమంటున్నారంటే, ఆయన ఎందుకు అలా అంటున్నామంటే, ఇప్పుడు వరకు ఆలోచిస్తూ ఉన్నాడు. మన మైండ్ అంతా కూడా డబ్బుతో ఉంది. ఆ డబ్బులు వచ్చేసాయి సార్కి. వచ్చినప్పుడు ఆయన ఇంకా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట, ఎట్లా దీన్ని, ఆ డబ్బులు వచ్చేసాయి, దాన్ని న్యాయం చేకూర్చాలి, డబ్బులకి తీసుకున్న డబ్బులు న్యాయం చేకూర్చాలి అంటే ఏం చేయాలి, యేసు ప్రభుని అప్పచెప్పాలి. సో ఆ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రభు ఈ మాట చెప్పినప్పుడు వెంటనే అతనికి స్ట్రైక్ అవుతుంది. కానీ దానికి కూడా ఆయన ఎదుర్కొంటా చెప్తున్నాడు, బొంకుతూ ఉన్నాడు. ఏమిటంటే అప్పుడు ఆయన అప్పగింపనున్న యూదా, గురువా నేనా అని అడుగగా నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానం ఇచ్చెను. ప్రభు నేనా అని యేసు ప్రభుని ఎవరు అడుగుతున్నారంటే యూదా ఇస్కరియోతు అడుగుతున్నాడు. అప్పుడు యేసు ప్రభు అంటూ ఉన్నాడు, నువ్వే చెప్తున్నావు కదా యూదా, నువ్వు చెప్తున్నావు ఏదైతే ఉందో అది నిజమే అన్నట్టుగా యేసు ప్రభు ఒక మాటతో నువ్వే చెప్తున్నావు కదా అంటూ ఉన్నాడు. సో అంటే ఈ విధంగా యూదా ఇస్కరియోతు యొక్క విషయము ఈ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ డబ్బుకు పిచ్చివాడైపోయి ఉండి తన గురువుకే ద్రోహంగా తనను ప్రేమించినట్టు, ఎంతగానో ప్రేమించి తనకి ఇచ్చినటువంటి ఆ గురువునికి ద్రోహంగా ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.